చర్చ. ముందుగా తెనాలి శ్రావణ్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రేషనలైజేషన్ ఆఫ్ జిఎస్టి మీద మాట్లాడటానికి మొట్టమొదటిగా అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆర్థిక మంత్రి గారి స్టేట్మెంట్లో విషయాలన్నీ సమగ్రంగా చెప్పారు. అయితే దీని మీద కొన్ని అంశాల మీద కూడా మనం ఈ హౌస్లో కూడా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేయాల్సిన ఉద్దేశం ఉంది కనుక నేను రెండు మూడు విషయాలు చెప్తాను. భారతదేశంలో పన్నుల విధానం గతంలో కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేసే పన్నులు, రాష్ట్ర ప్రభుత్వం విధించి వసూలు చేసే పన్నులు, కేంద్రం విధించి రాష్ట్రం వసూలు చేసి కేంద్రానికి జమ చేసే పన్నులు, ఈ రకమైన వ్యవస్థ ఉండేది అధ్యక్ష. ఆ పన్నుల విధానం మీద కొన్ని అనుమానాలు, కొన్ని లోపాలు, విధానపరమైన లోపాల మీద విమర్శలు ఉండేవి అధ్యక్ష. అందులో ముఖ్యంగా గతంలో పన్నుల విధానంలో పారదర్శకత లేదు అనేది ఎక్కువ మంది భావించేవారు. ఆ పారదర్శకత లోపించిందని, పన్ను చెల్లించే వారికి భారంగా ఉంటుందని, వారిని అనుమానితులుగా చూసే పరిస్థితి కూడా ఉండేదని, ఈ పన్నుల యొక్క లబ్ధి వినియోగదారులకి లేదా లబ్ధిదారులకి లేదా ప్రజలకి లేదా పౌరులకి అనుకూలంగా లేకుండా పౌరుల్ని పీడించే విధంగా, పౌరుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుందనే ఒక ఆలోచన ఎక్కువ మంది దృష్టిలో ఉండేది అధ్యక్ష. దీని నుంచి సరిచేయటాని కోసం ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ సంస్కరణలో భాగంగా మరి అనేక అనేక సంవత్సరాల్లో మార్పులు చేర్పులు జరిగినాయి. రెండు వేల పదిహేడు ఫస్ట్ జూలై ఒకటో తారీఖు నుంచి జిఎస్టి ఒకే దేశం ఒకే ఒకే పన్ను విధానం అని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిన మొదలుపెట్టారు అధ్యక్ష. అంతకుముందు వ్యాట్ అని, సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ అని, సర్వీస్ ట్యాక్స్ అని, ఇతర ఇతర ట్యాక్సులు రకరకాలన్నీ కలిపి goods and services tax G S T పేరున ఒకే పన్ను విధానం అమల్లోకి వచ్చింది రెండు వేల పదకొండు నుంచి పదిహేడు నుంచి. ఈ అమల్లో కూడా అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే మొట్టమొదటిగా జిఎస్టీ ప్రవేశపెట్టడం, తర్వాత రాష్ట్రాలకు వచ్చే ఆదాయం అంతా కూడా తగ్గిపోయి కేంద్రంలో జమ కావటం, ఆ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి ఇచ్చే వనరుల విషయంలో కొన్ని లోటుపాట్లు రావటం, అందుకని జిఎస్టీ కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ జిఎస్టీ కౌన్సిల్ రెగ్యులర్గా ఆర్థిక మంత్రులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, చాలా విషయాల మీద ఇప్పటి వరకు చాలా వరకు స్ట్రీమ్ లైన్ అయింది అధ్యక్ష. ఇందులో భాగంగా ఇప్పుడైతే మరీ విప్లవాత్మకంగా ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద నుంచి ప్రసంగిస్తూ జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడానికి చెప్పటం, దీపావళి నుంచి ఈ సంస్కరణలన్నీ అమలవుతాయని, అంతకుముందు ఉన్న నాలుగు స్లాబులు ఏవైతే ఉన్నాయో ఆ స్లాబులన్నింటినీ zero percent, five percent, twelve percent, twenty eight percent slabs ఉండే అధ్యక్ష. ఈ స్లాబ్స్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కొన్ని వస్తువులు అందుబాటులో లేవు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో దీన్ని రెండింటికి తగ్గించారు అధ్యక్ష. టోటల్గా ఇది ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమలవుతుంది. ఐదు పర్సెంట్ పద్దెనిమిది శాతానికి పరిమితం చేశారు అధ్యక్ష. చాలా అంశాలు సరళీకృతమైనవి. ఏవైతే గతంలో విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలన్నిటికీ చాలా చాలా రకాలుగా సమాధానం చెప్తూ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్లో కూడా సంస్కరణలు తీసుకొచ్చారు, అలాగే జిఎస్టీలో కూడా సంస్కరణలు తీసుకొచ్చారు. ఇప్పుడు అమలు పరచబోతున్న పన్ను విధానం వల్ల అనేక రకాలుగా లాభం అటు ప్రజలకి, వినియోగదారులకి, మరియు ఉత్పత్తిదారులకి, ఎంఎస్ఎంఈలకి, మరియు ఎవరైతే పన్ను చెల్లిస్తున్నారో వారికి కూడా సరళీకృతంగా పారదర్శకంగా తీసుకురావడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా మరి ఇది అమలు వస్తున్న సందర్భంలో ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి చొరవతో వారి సూచనల మేరకు అనేక సంస్కరణలు, ఈ సంస్కరణలో వారి సూచనలు సలహాలు ఉన్నాయి. అందులో జిఎస్టీ కౌన్సిల్లో మన మన ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా పా పాల్గొన్నారు. వారు అనేక సూచనలు చేశారు, వారికి అనేక అనుభవాలు ఉన్నాయి. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ఉన్నాయో ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు జిఎస్టీ కౌన్సిల్ ద్వారా తీసుకెళ్ళటం, తద్వారా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకుంటూ రావటం, కేంద్ర ఆర్థిక మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడంతో ఇది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమంగా వచ్చింది అధ్యక్ష. ఈ వస్తువుల ధరలు ఇప్పటికే దాదాపు ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో, పద్దెనిమిది శాతం పన్నుగా ఉన్న వస్తువులు ఇప్పటికే తొంభై శాతం పైగా ఏవైతే వస్తువుల మీద పద్దెనిమిది శాతం పన్ను వేశారో తొంభై శాతం వస్తువులు పైగా తగ్గినాయి అధ్యక్ష. దాదాపు మూడు వందల డెబ్బై ఐదు రకాల వస్తువుల మీద ధరలు తగ్గినాయి. అన్ని వర్గాల ప్రజలకి, కుటుంబాలకి ఈ తగ్గింపు వర్తిస్తుంది, లాభం జరుగుతుంది. అంతేకాకుండా అధ్యక్ష, ప్రతి యావరేజ్గా ఒక కుటుంబం దేని తన నిత్యావసర వస్తువుల కోసం ఖర్చు పెట్టే ఖర్చులో కనీసం సంవత్సరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయలు మిగులు ఆదాయం వస్తుంది. ఆదాయం అంటే దాన్ని ఆ ఆదాన్ని వాడు ఇతర రంగాలకి మళ్లించుకోవటానికి, వాళ్ళ జీవనం జీవనంలో మెరుగైన జీవనం చేయటానికి ఉపయోగపడుతుంది. పొదుపు కూడా వస్తుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇందులో అన్ని రంగాలు మన ఆర్థిక మంత్రి గారు చెప్పారు, అన్ని రంగాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. అందులో ముఖ్యంగా వాహన రంగం, వాహనాల కొనుగోలుకు సంబంధించి ఈ రోజున టూ వీలర్ అనేది ఇది ఒక లగ్జరీ కాదు అధ్యక్ష. టూ వీలర్ అనేది ఒక సాధారణమైన అంశంగా మారిపోయింది. రోజువారీ పని కోసం వెళ్ళే వాళ్ళు కూడా టూ వీలరు ఫైనాన్స్లో కొనుక్కొని మరి దగ్గరున్న సిటీలకి, దగ్గరున్న పట్టణాలకి వెళ్తూ ఉన్నారు. వారు కూడా రెగ్యులర్గా వాడుకుంటున్నారు. అందుకోసం వాళ్ళకి వాహన రంగంలో కూడా ఈ తగ్గింపులు స్పష్టంగా కనపడుతున్నాయి అధ్యక్ష. అది ఇరవై టూ వీలర్లో ఇరవై ఎనిమిది శాతం పన్ను ఉండేది పద్దెనిమిది శాతానికి తగ్గింది అధ్యక్ష. అలాగే స్మాల్ కార్స్, చిన్న కార్లు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి, ఆటో రిక్షాలు ఏవైతే ఉన్నాయో అది ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి, సైకిల్స్ మన పార్టీ గుర్తు, మా పార్టీ గుర్తు అధ్యక్ష సైకిల్, ఆ సైకిల్కి పన్నెండు శాతం పన్ను ఉండేది, దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. తద్వారా జ వచ్చే లబ్ధి మనం ఒకసారి చూస్తే ఒక్క లక్ష రూపాయలు ఉండే బైక్లో దాదాపు పదివేల రూపాయలు పైగా ఆదాయం కనిపిస్తుంది. ఒక లక్ష రూపాయలు ఒక బైక్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే దానిలో పదివేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది అధ్యక్ష. చిన్న కార్లు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు ఉన్న చిన్న కార్లు అయితే అరవై వేల ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు ఉన్న చిన్న కార్లు అరవై వేల నుంచి ఎనభై వేల వరకు లబ్ధి వస్తుంది అధ్యక్ష. అంటే ఆదా అవుతుంది కొన్ని దానిలో. అలాగే ఆటోలు ఉన్నాయి అధ్యక్ష. ఆటోలు మూడు నుంచి ఐదు లక్షలు ఉండేవి ఉన్నాయి అధ్యక్ష. దానిలో ముప్పై నుంచి అరవై వేల రూపాయల వరకు ఆదా వస్తుంది అధ్యక్ష. తద్వారా దాదాపు ఐదు నుంచి దాదాపు ఐదు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వారు ఆటో కొనుక్కోవాలన్నట్టయితే వారికి ఈ లబ్ధి వస్తుంది అధ్యక్ష. కొత్తగా ఆటోలు కొనుక్కునే వాళ్ళు కూడా ఈ లబ్ధి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ కేవలం ఈ వస్తువుల మీదే కాకుండా మరి ఈ వాహన రంగం ఏదైతే ఉందో ఈ వాహన రంగంలోని స్పేర్ పార్ట్స్ స్పేర్ పార్ట్స్ మీద కూడా ఈ తగ్గు తరుగుదల కనిపిస్తుంది అధ్యక్ష. అంతకుముందు స్పేర్ పార్ట్స్ అన్నిటి మీద ఇరవై ఎనిమిది శాతం ఉండే పన్ను ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే అధ్యక్ష, మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తగ్గుతుంది. కొనుగోలు అప్పుడే కాదు, మెయింటెనెన్స్ కూడా తగ్గడానికి స్పష్టంగా కనిపిస్తుందని తమరి ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. తర్వాత Personal care and domestic goods, గృహోపకరణాల గురించి ఒకసారి మళ్ళీ దీనిలో కూడా ఇందాక మన మంత్రి గారు తెలియజేశారు అధ్యక్ష. Soaps, tooth paste, hair oil ఇవన్నీ గతంలో పద్దెనిమిది శాతం పన్నుల ఇంట్లో ఉండేది, అది ఐదు శాతానికి తగ్గించారు. టూత్ పౌడర్స్గా అయితే మరి పన్నెండు నుంచి ఐదు శాతం, డైపర్స్, బేబీ బాటిల్స్ ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు శాతం, కుకింగ్ యుటెన్సిల్స్ ఏదైతే గృహోపకరణాలు కొనుక్కుంటారో వాటిని పన్నెండు నుంచి ఐదు శాతానికి, సూయింగ్ మెషిన్స్ ఏదైతే ఉన్నాయో అవి పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే అధ్యక్ష, ప్రతి కుటుంబం యావరేజ్గా నేను ఇందాక మొదటిమొదటిసారి చెప్పినట్టు కుటుంబంలో ఇవి డైలీ వాడుకునే వస్తువులు అధ్యక్ష. ఈ డైలీ వాడే వస్తువుల మీద కనీసం నెలకి వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయల వరకు ఆదా వస్తుంది. తద్వారా కుటుంబం ఆదా పెరగటంతో పాటు కుటుంబం పొదుపు కూడా పెరుగుతుంది అధ్యక్ష. తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో పథకంగా భాగంగా తల్లికి వందనం కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. మనం ఈ జిఎస్టీ వచ్చుంటే ఇంకా కొన్ని వస్తువుల మీద తగ్గేది. విద్యార్థులు విద్యకు సంబంధించినంత వరకు ఏదైతే ఉన్నాయో నోట్ బుక్స్ ఎక్కువగా విద్యార్థులు నోట్ బుక్స్ కొనుక్కుంటారు. అది పన్నెండు శాతం ఉండేది అధ్యక్ష, దాన్ని సున్నా శాతానికి తీసుకొచ్చారు. అంటే పన్ను లేకుండా పోయింది నోట్ బుక్స్ ఎవరైతే కొంటారో వాటి మీద. అలాగే ఇరేజర్స్ కానీ పెన్సిల్స్ కానీ, ఇరేజర్స్ కూడా ఐదు ఐదు శాతం ఉండేది అధ్యక్ష, అది సున్నా శాతానికి తీసుకొచ్చారు. పెన్సిల్స్ కానీ క్రేయాన్స్ కానీ షార్పనర్స్ కానీ అన్ని పన్నెండు నుంచి ఐదు శాతం తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. ఈ డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకి ఈ లబ్ధి వస్తుంది. ఒక స్కూల్ కిట్ ఎవరైనా ఒక విద్యార్థి కొనుక్కోవాలని అనుకున్నట్టయితే అంతకుముందు పన్నెండు వందలు, వెయ్యి నుంచి పన్నెండు వందలు అయ్యేది. ఇప్పుడు దాదాపు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై వరకు, అంటే దాదాపు మనకి ఆ లబ్ధి స్పష్టంగా కనిపిస్తుంది. పన్నెండు వందల నుంచి ఎనిమిది వందల యాభై అయ్యేది, వెయ్యి వెయ్యి రూపాయలు అయ్యేది ఏడు వందల యాభై వరకు అయ్యే పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఈ యొక్క విద్యా వ్యవస్థ మీద మనం ఎంత ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంత శ్రద్ధ చూపించిందో అర్థమవుతుంది. చదువు భారం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ముఖ్యమైన లక్ష్యంగా భావిస్తూ నోట్ పుస్తకాల మీద సున్నా తీసుకురావటం, అలాగే ఇరేజర్స్, పెన్సిల్స్ వాటన్నిటి మీద కూడా పన్నును గణనీయంగా తగ్గించడం అనేది క్లియర్గా కనిపిస్తుంది అధ్యక్ష. తర్వాత హెల్త్ అండ్ మెడికల్ కేర్ ఒకసారి మనం ఒకసారి ఆలోచిస్తే అందరికీ తెలిసిన విద్య అందరికీ తెలిసిందే అధ్యక్ష, ఆరోగ్యంలో ఈ రోజున కుటుంబాలు ఎక్కువ శాతం తమ పర్సనల్ హైజీన్ హెల్త్తో పా హైజీన్తో పాటు హెల్త్కి కూడా చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అధ్యక్ష. చాలా చాలా ఎక్కువ ఖర్చు. ప్రతి కుటుంబంలోనూ ఒక జబ్బులు ఒక సర్వసాధారణమైన అయిపోయినాయి. డయాబెటీస్ కానీ, లేకపోతే ఈ మధ్య అయితే ఇటీవల కాలంలో మనం పేపర్లో చదువుతున్నాం, క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్లు చాలా ఎక్కువగా ఉంటున్నారు. అలాగే అనేక రకాలుగా ప్రతి కుటుంబం యావరేజ్ పదివేల రూపాయలైనా మందుల కోసం, మెడిసిన్స్ కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పన్నులు వేయటంలో మెడిసిన్స్ మీద జనరల్గా ఇంతకుముందు పన్నెండు శాతం జిఎస్టీ ఉంది అధ్యక్ష, దాన్ని ఐదు శాతానికి తీసుకొచ్చారు. అలాగే రేర్ డిసీజెస్ అండ్ క్యాన్సర్కి సంబంధించిన డ్రగ్స్, చాలా రకరకాల రేర్ డిసీజెస్ మనం చూస్తూ ఉన్నాం. క్యాన్సర్ కూడా ప్రివలెంట్గా ఉంది. ఈ క్యాన్సర్కి సంబంధించింది ఎన్ని హాస్పిటల్స్ వచ్చినా అన్ని చోట్ల కూడా కిక్కిరిసి ఉంటున్నారు. దీనికి సంబంధించి సరి మందులన్నీ కూడా ఖరీదు కానీ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీగా ఉండటం చేత మరి పన్నెండు శాతం ఉండేది అధ్యక్ష పూర్వం దీని మీద ట్యాక్స్, దాన్ని జీరో పర్సెంట్కి తీసుకురావడం చాలా అభినందనీయంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా డయాగ్నోస్టిక్ కిట్స్, ల్యాబ్ ఎక్విప్మెంటు, ఇది ఇది కూడా మెడికల్కి సంబంధించినంతవరకు డయాగ్నోస్టిక్స్ కిట్స్ కానీ లేకపోతే ల్యాబ్ ఎక్విప్మెంటు ఇంతకుముందు పన్నెండు శాతం ఉండేది, తద్వారా దాన్ని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే ల్యాబ్ టెస్టులు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళామంటే అధ్యక్ష మనకు ఏం జబ్బు వచ్చిందో ఎన్నో ఇన్నే పరిస్థితి కూడా లేదు. కొంతమంది డాక్టర్లు అయితే చూస్తారో లేదో తెలియదు కానీ వెంటనే ఈ టెస్ట్ రా ఈ టెస్ట్ రా అని రాసేసి మనం ఫలానా ల్యాబ్కి వెళ్ళమని చెప్తారు. దానివల్ల మన డయాగ్నోస్టిక్ టెస్టుల వల్ల మనకు అనేక రకాలుగా మరి ఆర్థిక భారం పడుతూ ఉంది. దాన్ని ఇవాళ పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించడం అనేది చాలా అభినందనీయంగా నేను చెబుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే కళ్ళద్దాలు ఏవైతే ఉన్నాయో అవి ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే ఒక్కొక్క
శ్రవణ్ గారు కొంచెం, ఎందుకంటే ఆయన కేశవ్ గారు చెప్పిన దాన్ని మళ్ళీ మీరు రిపిటేషన్ ఇస్తున్నారు అన్నీ కొంచెం, అంటే ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఆయన ఆయన అవుట్లైన్ చెప్పారు అధ్యక్ష, నేను డీటెయిల్గా చెబుతున్నాను. అలాగే అలాగే తర్వాత అధ్యక్ష, ఈ మెడికల్గా సంబంధించినంత వరకు చాలా ఉపయోగకరం అందరికీ కూడా. ప్రతి కుటుంబంలో మెడిసిన్స్ వాడని కుటుంబమే లేదు అధ్యక్ష, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అదే రకంగా అనేక రకాలుగా ఇది లబ్ధి వస్తుంది. ప్రతి ఒక్క దాని మీద లబ్ధి వస్తుంది. అది అది కూడా ఉంది అధ్యక్ష. గృహాలు, గృహ సామాగ్రి మీద మనం ఒకసారి చూసుకుంటే ఇందాక నిర్మాణ రంగం గురించి చెప్పారు. సిమెంట్ చాలా కాస్ట్గా ఉంది, దానివల్ల అది ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు.
ఒక ఇల్లు సాధారణమైన ఇల్లు కట్టాలంటే యాభై వేల రూపాయల వరకు కనీసం సిమెంట్ ఖర్చు అవుతుంది, యాభై నుంచి లక్ష రూపాయలు అవుతుంది. ఒక మా ఒక మాదిరి హౌస్ కట్టుకుంటే దాని మీద ఐదు నుంచి ఆరు వేల రూపాయలు పన్ను తక్కువగా రావడం అనేది చాలా సంతోషదాయకం అధ్యక్ష. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఈ హెల్త్కి సంబంధించి మనందరికీ ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి, హెల్త్ పాలసీలు ఉన్నాయి. ఈ హెల్త్ పాలసీలు, ఇన్సూరెన్స్ పాలసీల మీద జిఎస్టీ జీరోకి తీసుకురావాలి. ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. ఈ అవసరంలో ఏమవుతుందంటే ముఖ్యంగా ఇన్సూరెన్స్ సంబంధించినంత వరకు వాటి మీద జిఎస్టీ లేకపోవటం గుండా చూడటం అనేది చాలా విప్లవాత్మకమైన నిర్ణయంగా భావిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్సు పెద్దవాళ్ళు అయిన కొద్దీ, ఏజ్ పెరిగిన కొద్దీ ఇన్సూరెన్స్ ప్రీమియం పెరుగుతూ ఉంటుంది. ప్రీమియం పెరిగిన కొద్దీ దాని మీద జిఎస్టీ పెరుగుతూ ఉంటుంది. జిఎస్టీ జీరో చేయటం వల్ల కేవలం ఆ ప్రీమియం కాస్ట్ వరకు మాత్రమే చెల్లించడం చేత తప్పకుండా ఇది లబ్ధి అందరికీ వస్తుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. తర్వాత మధ్య తరగతి వాళ్ళకి ఓ మాదిరి పూర్ పీపుల్ అందరికీ కూడా గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు మనం ఒకసారి చూసుకుంటే కొద్దిగా వేతనంగా ఏదైనా శాలరీడ్ ఎంప్లాయీస్ కానీ ఓ మాదిరి ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళందరికీ టీవీలు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న ట్యాక్స్ పద్దెనిమిది సంవ పద్దెనిమిది శాతానికి తగ్గింది. అలాగే ఏసీలు కూడా ఇరవై ఎనిమిది శాతం ఉండేది, పద్దెనిమిది శాతానికి తగ్గింది. వాటర్ హీటర్స్ ఏదైతే సోలార్కి సంబంధించి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్కి తగ్గింది. యావరేజ్గా ఒక టీవీ మీద నలభై వేల రూపాయలు యావరేజ్ ఉన్న టీవీ మీద నాలుగు వేల రూపాయలు, ముప్పై ఐదు వేలు ఉన్న ఏసీ మీద ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గుతోంది. ఖచ్చితంగా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇది ఒక చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఇంకా ఆల్మోస్ట్ వ్యవసాయానికి సంబంధించిన మన రాష్ట్రం అరవై శాతం ఇప్పటికి కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ఈ వ్యవసాయ రంగానికి ప్రోత్సాహకాలుగా ఈ జిఎస్టీ చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ట్రాక్టర్స్ మీద, ట్రాక్టర్ టైర్ల మీద, ట్రాక్టర్ స్పేర్స్ మీద, అలాగే
శ్రావణ్ గారు,
క్లోజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక ట్రాక్టర్ ఉదాహరణకు ఆరు లక్షల రూపాయలు, ఐదున్నర నుంచి ఆరు లక్షల రూపాయలు ఖరీదు ఉంది అధ్యక్ష. దాదాపు నలభై రెండు వేల నుంచి యాభై వేల వరకు లబ్ధి వస్తుంది. ట్రాక్టర్ టైర్లు, స్పేర్ పార్ట్స్ మీద కూడా లాభం వస్తుంది. తర్వాత స్ప్రింక్లర్ ఇరిగేషన్ మీద కూడా లాభం ఉందండి అధ్యక్ష. తర్వాత టాయ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, టాయ్స్ మీద కూడా తగ్గించారు ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్.
అన్నిటి మీద కూడా, శిల్పాలు, ఇతర వస్తువులు తయారీ ఏదైతే ఉన్నాయో కొత్త విగ్రహాల తయారీ వాటి మీద కూడా తగ్గించారు. ఈ అన్నిటి లాభం మన రాష్ట్రం మీద ఏ రకంగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. ఈ పన్నుల వ్యవస్థ అనేది భారంగా మారితే కొనుగోలుదారు ముందుకు రారు, కొనుగోలుదారు సంఖ్య తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే అప్పుడు అమ్మకందారుకి ఎవరైతే సేల్స్ ఉంటుందో అది తగ్గిపోతాయి. తగ్గిపోయినాయి అంటే ఆటోమేటిక్గా ప్రొడక్షన్ తగ్గుతుంది. ఈ ప్రొడక్షన్ తగ్గిందంటే ఆటోమేటిక్గా మొత్తం ఓవరాల్ ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది పడుతుంది. కావున ఈ తగ్గింపులు ఏవైతే ఉన్నాయో ఈ తగ్గింపులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చింది. దీనివల్ల ఏమవుతుందంటే మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఎంఎస్ఎంఈలు కానీ, లేకపోతే హస్తకళలు డెవలప్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే దీని మీద ఆధారపడిన వాళ్ళు కానీ, ఎలక్ట్రానిక్ రంగం కానీ, ఈ రంగాలన్నింటిలో కూడా వివిధ ప్రాంతాలు, ఇప్పుడు తిరుపతి ప్రాంతం ఉందనుకుంటే మొబైల్ ఫోన్స్, టీవీలు ఇటువంటివన్నీ తయారీలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఉదాహరణకి కొండపల్లి బొమ్మలు కానీ, ఏటికొప్పాక బొమ్మలు కానీ, వీటన్నిటి మీద మెల్లిగా పన్ను తగ్గుతూ ఉంది. వాటి వాళ్ళకి ప్రోత్సాహం వస్తుంది, హస్తకళలకి ప్రోత్సాహం వస్తుంది. తర్వాత మన దుర్గి, గుంటూరు జిల్లాలో దుర్గిలో రాతి బొమ్మల తయారీ, దేవతా విగ్రహాల తయారీ ఇవన్నీ ఉంటాయి అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం భారతదేశం ప్రపంచంలో ఒకటో రెండో ఆర్థిక వ్యవస్థగా మారాలన్న దానికి ప్రోత్సాహం వస్తుంది. ఎంఎస్ఎంఈలు ప్రోత్సాహంగా ఉపయోగపడతాయి, పరిశ్రమలకి ఉపయోగపడుతుంది. ఆ పరిశ్రమల అభివృద్ధితో పాటుగా ఈ అల్టిమేట్ లబ్ధి పేద మధ్య తరగతి వాళ్ళకి వస్తుంది. కుటుంబాల్లో ఆదాయం పెరుగుతుంది, ఆదా పెరుగుతుంది. కుటుంబాలన్నీ కూడా బ్రహ్మాండంగా జీవనం సాగించడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రతి కుటుంబం పొదుపు పొదుపుని కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. తద్వారా ఈ ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, పారదర్శకమైన పన్నుల విధానం భారత ప్రభుత్వం తీసుకురావటం, దానికి మన రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వడానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ సెలవు తీసుకుంటాం.